మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో collector Rahul Raj Bhojipalli toll plaza flying squad SFT బృందాల పనితీరును పరిశీలించారు. సోదాల్లో పట్టుబడిన లిక్కర్ నిల్వల వివరాలను అడిగి తెలుసుకుని రిజిస్టర్లను పరిశీలించారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే అవకాశాలపై గట్టి నిఘా కొనసాగించాలని సూచించారు. ఎంసీసీ అమలు, వాహనాల పర్యవేక్షణ, అనుమానాస్పద రవాణా నివారణ చర్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రతి వాహనాన్ని 24/7 క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. వాహన పరిశీలన మొత్తం వీడియోగ్రఫీ తప్పనిసరి చేయాలని చెప్పారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం రిజిస్టర్లను మెయింటైన్ చేస్తూ పకడ్బందీగా పారదర్శకంగా విధులు నిర్వహించాలని బృందాలకు సూచనలు జారీ చేశారు.
ఆమె ఏమన్నా రెండు దాటినాడు.
వీళ్ళతో కూడా పొలైట్గా ఉండాలి మనం. పొలైట్గా కూర్చొని మీరు కూర్చోండి.
కీళ్ళ పడిపోయింది.
ఓకే.
దిగు.
ఎక్స్పెండిచర్ వాళ్ళ దాంట్లో పెట్టున్నారా లేదా అన్నది చెక్ చేసుకో. ఆ క్యాష్ ఎట్లా దొరికింది? 3.5 lakhs
bike పైన,
బైక్ పైన డిక్కీలో పెట్టుకున్నారా?
బైక్ అదే పైన కూరగాయలు పైన
ఏమేమి చెక్ చేస్తున్నారు?
Four wheelers, two wheelers.
ఇప్పుడు వరకు ఏమైనా సీజ్ అయిందా?
మొన్న అయింది సార్, 3.30 అయింది.
వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేకుండేనా?
ఒకటి ఇండియన్ దగ్గర సీజ్ చేసి పంపించినాం సార్. ఒకటే సార్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే రిలీజ్
అట్లా కాదండి, మీరు మంచిగా చూడాలి, పబ్లిక్ని కూడా అరెస్ట్ చేయొద్దు కదా, వాళ్ళకి టైం ఇవ్వాలి.
అదే.